ప్రభునందు అత్యంత ప్రియులైన సహోదరి సహోదరులకు ప్రభువు నామమున మీకు మా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాం. ఈ దినము మన యొక్క వాక్య పరిచర్య ప్రసంగి గ్రంథము ఏడో అధ్యాయం ఎనిమిదో వచనము, కార్యారంభము కంటే కార్య అంతము మేలని ఈ భాగంలో నుండి, ఈ అంశం నుండి మనము కొంతమంది దేవుని దాసులను గురించి చూస్తూ ఉన్నాం. ఈ దినము కూడా నోవహు అనేటువంటి యొక్క దేవుని దాసుని గురించి మన యొక్క గహ గమనంలోనికి తీసుకుని రావాలని ప్రభువు నామన ప్రేరేపించబడుతూ ఉన్నాం. పరిశుద్ధ గ్రంథం బైబిల్లో ఆది కాండము ఆరో అధ్యాయంలో ఈ విధంగా నోవహు గారి గురించి రాయబడి ఉన్నది. పన్నెండవ వచనము, దేవుడు భూలోకమును చూసినప్పుడు అది చెడిపోయి ఉండెను, భూమి మీద సమస్త శరీరులు తమ మార్గమును చెరిపివేసుకునిరి. నోవహు గారి యొక్క కాలంలో దేవుడు భూలోకాన్ని చూసినప్పుడు అది చెడిపోయి ఉందంట. పదమూడవ వచనం ప్రకారము దేవుడు నోవాహుతో, సమస్త శరీర మూలంగా భూమి బలత్కారంతో నిండి ఉన్నది కనుక నా సన్నిధి వారి అంతము వచ్చి ఉన్నది, ఇదిగో వారిని భూమితో కూడా నాశనం చేయుదును. దయచేసి ప్రియులారా గమనించండి, నోవహు గారి కాలంలో భూలోకమంతా కూడా చెడిపోయినటువంటి లోకం చెడిపోయింది. చెడిపోవడానికి కారణమేంది అని అంటే, మొదటి వచనము ప్రకారము నరులు భూమి మీద విస్తరింపని ఆరంభించినప్పుడు ఆరంభించిన తర్వాత కుమార్తెలు వారికి పుట్టి దేవుని కుమారులు నరుల కుమార్తెలు చక్కని వారిని చూసి వారిలో తమకు మనసుకు వచ్చినటువంటి స్త్రీలను వివాహం చేసుకున్నారు. తమ యొక్క విషయంలో వారట నరమాత్రులు అయిపోయినారు, అక్రమకారులు అయిపోయినారు. కారణం ఏంటంటే మనసుకు నచ్చినటువంటి స్త్రీలను వివాహం చేసుకొని భూలోకాన్నంతా కూడా చెడిపోయిన లోకముగా, పాపభూజితమైనటువంటి యొక్క లోకముగా చేయబడింది బలత్కారంతో. బలత్కారులు నెఫీలు ఉన్నారంట. ఏ విధంగా భూలోకం చెడిపోయిన లోకం. భూలోకాన్ని దేవుడు చూసినప్పుడు భూలోకములో అందరూ తమ మార్గాలను చెరిపేసుకున్నారు. అయితే ఒకే ఒక వ్యక్తి దేవుని కొరకు భూలోకమంతా చెడిపోయినటువంటి కాలములో నోవహు ఒక్కడే దేవుని యొక్క కృపలో నీతిమంతుడిగా జీవిస్తూ వచ్చినాడు. ఇది ఎంత గొప్ప విషయం. భూలోకమంతటిలో ఒక ఊరు కాదు, ఒక ప్రాంతం కాదు, ఒక దేశం కాదండి, భూలోకమంతా కూడా అక్రమతోటి ఎందుకు చెడిపోయిందంటే చూసినాము.
మనసుకు వచ్చినటువంటి స్త్రీలను వివాహం చేసుకుని వారు దేవుని కుమారులట నరుల కుమార్తెలు వారి ఇష్టమైన యొక్క వివాహాలు చేసుకున్నటువంటి కారణాన్ని బట్టి చెడిపోయినాడు. ఆ సమయంలో దేవుడు భూలోకాన్ని చూసినప్పుడు చెడిపోయింది. ఎనిమిదో వచనము ప్రకారము అయితే నోవాహు యెహోవా దృష్టి యందు కృప పొందినవాడాయను. నోవాహు వంశావళి ఇదే. నోవాహు నీతిపరుడును తన తరము వారిలో నిందారహితుడైయుండెను. నోవాహు దేవునితో కూడా నడిచినవాడు. అట్లా చెడిపోయినటువంటి తరములో నోవాహు ఒక్కడే దేవుని కొరకు కృప పొంది దేవుని సందులో నీతిమంతుడుగాను నిందారహితుడుగాను యథార్థవంతుడుగా జీవిస్తూ నోవాహు దేవునితో కూడా నడుస్తున్నటువంటి యొక్క లోకం. అప్పుడు దేవుడు చెప్పినాడు, భూలోకమంతా చెడిపోయింది, నా అంతము నా సన్నిధిలో వారి అంతం వచ్చింది కాబట్టి మొత్తం నాశనం చేయబోతున్నాను. కాబట్టి నీ కొరకు నీ కుటుంబం కొరకు ఒక ఓడను తయారు చేసుకోమని దేవుడు తనకు తయారు చెప్పినాడు. ఎందుకు ఓడ తయారు చేసుకోవాలి అని అంటే వర్షం రాబోతుంది. ఈ విషయాలను చెప్పినప్పుడు నోవాహు ఈ విషయాన్ని నమ్మి దేవుడు చెప్పినట్లు ఓడను తయారు చేసుకున్నాడు. అందుకనే ఆరో అధ్యాయములో చాలా దిక్కులో ఉంటుంది చివరి వచనము, నోవాహు అట్లు చేసెను, దేవుడు అతనికి ఆజ్ఞాపించిన ప్రకారం చేసిండంట. ప్రకారం చేసినాడు. ఎందుకు అనంటే దేవుని యొక్క మాటను నమ్మినాడు. ఇతని గురించి హెబ్రీ గ్రంథకర్త కొన్ని విషయాలను తెలియజేస్తున్నాడు. ఎందుకంటే దేవుణ్ణి నమ్మినటువంటి వ్యక్తి విషయంలో చక్కని మాట రాయబడి ఉంది. గమనించండి, పదకొండో అధ్యాయము, హెబ్రీ పత్రిక పదకొండు ఏడో వచనము, విశ్వాసమును బట్టి నోవాహు అది వరకు చూడని సంగతులను గూర్చి దేవుని చేత హెచ్చరించబడి భయభక్తులు గలవాడై తన ఇంటివారి రక్షణ కొరకు ఒక ఓడను సిద్ధం చేసెను. అతడును లో అందువలన అతడు లోకమును మీద నేరస్థాపన చేసి విశ్వాసమును బట్టి కలుగు నీతికి వారసుడైనాడట. గమనించండి, నోవాహు విశ్వాసమును బట్టి నోవాహు అది వరకు చూడని సంగతులను గురించి తాను నమ్మినాడు. ఏం సంగతులు? అది వరకు చూడని సంగతులను గురించి నమ్మిండంట. ఏం సంగతులు అని అంటే నోవాహుకి ఏం చెప్పబడింది? నీవు చితిసారక బ్రాండుతో ఓడను తయారు చేసుకో, భూమి మీదకి ఏమి రాబోతుందంటే వర్షం రాబోతుంది, వర్షం ద్వారా భూలోకమంతా కూడా నేను ముంచివేయబోతున్నాను, నాశనం చేయబోతున్నానని చెప్పినాడు. చెప్పినప్పుడు ఆ మాట నమ్మినాడు. కారణం ఏంటంటే అది వరకు చూడని సంగతులు ఏంటంటే అంతకుముందు వర్షం అనేది లేదు. ఆదికాండము రెండో అధ్యాయం ప్రకారము వర్షం అనేది లేదు. నేను చదువుతున్నాను వినండి.
రెండో అధ్యాయం ఐదో వచనం, అది వరకు పొలమందలి ఏ పొదయు భూమి మీద ఉండలేదు, పొలమందలి ఏ చెట్టును మొలవలేదు. ఏలైనగా దేవుడైన యెహోవా భూమి మీద వాన కురిపించలేదు, నేలను సేద్యపరచుకు నరుడు లేడు. వాన కురిపించలేదు. అందుకని ఇప్పుడు దేవుడు ఏం చెప్తున్నాడు? వర్షం రాబోతుంది, నీ కొరకు ఓడ తయారు చేసుకోమంటే చూడని సంగతులను గురించి దేవుని యొక్క మాటను నమ్మి విశ్వాసం ఉంచి ఏం చేసినాడటంటే ఏం చేసినాడు? విశ్వాసమును బట్టి నోవహు అది వరకు చూడని సంగతులను గూర్చి దేవుని చేత హెచ్చరించబడి భయభక్తులు గలవాడై తన ఇంటి వారి రక్షణ కొరకు ఓడ సిద్ధం చేసుకున్నాడు. తన ఇంటి వారి కొరకు దేవుడు ఏం చెప్పినాడో ఆ ప్రకారంగా ఓడ తయారు చేసుకున్నాడు. దేవుడు ఆజ్ఞాపించినట్లు అట్లు చేసెను, అట్లు చేసెను అని ఉంది. ఆ విధంగా చేసినాడు. దేవుడు చెప్పినటువంటి విధంగా నలభై రాత్రులు పగలు వర్షం, బ్రహ్మాండమైన వర్షం వచ్చింది. దానికి ముందుగా దేవుడు ఆజ్ఞాపించినట్టు ఏడో అధ్యాయంలో ఏడో అధ్యాయంలో వారి కుటుంబం యుక్తంగా దాంట్లోకి వెళ్ళినారు. ఎనిమిది వచ్చిన ప్రకారం దేవుడు నోవాహునకు ఆజ్ఞాపించిన ప్రకారం పవిత్ర జంతువులోను పవిత్ర జంతువుల పక్షుల్లోనన్నీ కూడా దానిలో ప్రవేశించినాయి. ఏడు దినముల తర్వాత వర్షం వచ్చింది. నలభై రాత్రి మగలు లోకమంతా కూడా నీటితో మునిగిపోయింది. కానీ దేవుని యొక్క మాటను నమ్మినటువంటి నోవాహు ఓడ తయారు చేసుకున్న కారణాన్ని బట్టి తాను తన కుటుంబమును తనతో ఉన్నటువంటి యొక్క జీవరాశులను కూడా బ్రతికించబడ్డాయి. దేవుడు చెప్పినట్లు బయటకు వచ్చినాడు. వచ్చిన తర్వాత ఎనిమిదో అధ్యాయం వచనం ప్రకారము దేవునికి బలి అర్పించినాడు. బలి అర్పించినటువంటి అర్పించి దేవుడు ఆగ్రహించినాడు తన యొక్క బలిని. దేవుడు ఇష్టపడ్డాడు. ఆ తర్వాత ఇంకొక విషయం నేను మీకు తెలియజేయాలని ఆజ్ఞ తలస్తున్నాను. ఎందుకంటే దేవుడు ఆజ్ఞాపించినట్లు అన్నీ కూడా జీవరాశులు బయటకు వచ్చినాయి. దేవుడు చెప్పినట్లు తాను బయటపడ్డారు. తర్వాత ఇరవయో వచనం ప్రకారం దేవునికి బలి అర్పించినాడు. ఆ బలిని దేవుడు ఆగ్రహించినాడు, వారితో నిబంధన చేసినాడు. తర్వాత తొమ్మిదో వచనంలో తొమ్మిదో అధ్యాయంలో ఇంకో చిన్న విషయాన్ని నేను మీకు చెప్పాలని గమనిస్తున్నాను. జంతువులు పక్షులు అన్నీ కూడా సమస్త జీవరాశులు ఏవైతే ఉన్నాయో రెండు రెండు వచ్చి అన్నీ కలిసి ఉన్నాయి ఓడలో, అన్నీ కలిసి ఉన్నాయి. ఏది దేనికి కూడా హాని చేసుకోలేదు, కీడు చేసుకోలేదు. కారణం ఏంది అని అంటే ఇక్కడ ఒక మీకు ఒక మర్మాన్ని చెప్పాలని తలస్తూ ఉన్నాను. రెండవ తొమ్మిదో అధ్యాయము ఆదికాండం తొమ్మిదో అధ్యాయము రెండవ వచనము, మీ భయమును మీ బెదరును అడవి జంతువులన్నిటికీ ఆకాశ పక్షులన్నిటికీ నేల మీద ప్రాకు ప్రతి పురుగునకు సముద్రపు చేపలన్నిటికీ కలుగును, అవి మీ చేతికి అప్పగించబడిన. అంతవరకు నోవాహు ఓడలో నుండి బయటకు వచ్చేంతవరకు కూడా జంతువులకు మనుషులకు భేదాలు లేవు, భయము లేదు, భీతి లేదు. అంటే అర్థమైందంటే ఒకటి కోటి హాని చేసుకునేటువంటివి కావు. అందుకనే అన్ని జంతువులు కూడా నోవహు యొక్క ఓడలో కలిసి ఉన్నటువంటి విషయాలు. అప్పటిదాకా బెదరు అనేది లేదు, మనిషి బెదరు కూడా. ఇప్పుడు అన్ని మనుషులను చూడగానే బెదిరిపోతూ ఉన్నాయి. అప్పుడు బెదరు లేదు, ఇప్పుడు బెదరు వచ్చేసినట్టుగా గమనిస్తున్నాం. మూడు రెండో విషయం ఏంటంటే మూడో వచనము, ప్రాణము గల సమస్త జలచరములు మీకు ఆహారమగును, పచ్చని కూర మొక్కలను ఇచ్చినట్లు వాటిని మీకు ఇచ్చినాను. అప్పటిదాకా మనుషుడు మాంసం అనేది జంతువులు అనేది తినేది లేదు. ఇప్పుడే స్టార్ట్ అవుతుంది, భయం వచ్చింది. రెండవది మనుషుడు మాంసాన్ని తినేటువంటి విషయము ఏర్పాటు చేసుకున్నాడు. ఆ తర్వాత మనం గమనించవలసిన విషయం ఏంటంటే ఇదంతటి కూడా తిరిగి రక్తాన్ని మాత్రం తినొద్దని నాలుగో వచనంలో ఆజ్ఞ ఇచ్చినాడు. మీరు మాంసం తినండి కానీ మీకు నచ్చినటువంటిదట. చూడండి, మీకు ఇస్తు మూడవ వచనం, ప్రాణము గల సమస్త జలచరములు మీకు ఆహారమగును, పచ్చని కూర మొక్కలను ఇచ్చినట్లు వాటిని మీకు ఇస్తున్నాను. అయినను మాంసమును దాని రక్తంతో మీరు తినకూడదు. రక్తం దాని ప్రాణం, రక్తం తినొద్దు. ఇది మో ఇది మోషే ద్వారా లేక దేవుని ద్వారా నోవహుకు హెచ్చరించబడినాడు. ఈ విధంగా బయటకు వచ్చినాడు. తొమ్మిదవ అధ్యాయంలో గమనించవలసిన విషయం, నోవహు నిబంధన నిబంధన చేసినటువంటి విషయం మనకు కనబడుతుంది. చివరిది నోవహు యొక్క ఆరంభమును గురించి మనము చక్కగా చూసినాము. అంతాన్ని గురించి ఒక చిన్న మాట చూడాలని తలస్తూ ఉన్నాం. ఇరవయో వచనము, ఆదికాండము తొమ్మిది ఇరవై, నోవహు వ్యవసాయం చేయనారంభించి ద్రాక్ష తోట వేసెను. పిమ్మట ద్రాక్షారసము తాగిన వాడై మత్తుడై తన గుడారములో వస్త్రహీనుడిగా ఉండెను. ఇదంతా మనకు తెలిసిన విషయమే. ఆరంభం ఎంతో చక్కగా ఉంది. భూలోకం చెడిపోయిన దినాలలో తను నమ్మకంగా ఉన్నాడు. తనతో కూడా తన యొక్క కుటుంబం యుక్తంగా దేవుడు ఆజ్ఞాపించినట్టు చేసి రక్షించుకున్నాడు. చివరి దశలో మనం చూస్తే ఎట్లుందంటే మత్తుడైపోయి గుడారంలో వండుకున్నాడు. తిరిగి ఆ తర్వాత ఏం జరిగిందని అంటే పిల్లలను శపించటము, ఒకరిని ఆశీర్వదించటము, ఇవన్నీ జరుగుతూ వచ్చినాయి. కారణం ఏంటంటే కార్య ఆరంభం కంటే కార్య అంతము మేలు. ఇంత గొప్ప భక్తిపరుడు, దేవునితో నడిచిన వ్యక్తి యొక్క జీవితము చివరి విషయాల్లో మనం తలస్తే ఆ విధంగా ఉంది. ప్రియమైనటువంటి వారులారా, దీన్ని అనుసరించి చెప్పవలసిన మాట ఏంటంటే నోవహు దినములు ఏ విధంగా ఉన్నాయో మనుష్య కుమారు దినములు ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క దినములు కూడా ఆ విధంగా ఉన్నాయి. ఇప్పుడు కూడా జనులు తింటున్నారు, తాగుతున్నారు, మనసుకు నచ్చినటువంటి యొక్క వివాహాలను చేసుకుని ఇష్టానుసారంగా జీవిస్తున్నారు. లోకమంతా కూడా ఏంది, అక్రమంతో నిండిపోయింది, క్రమం అనేది పోయింది. భయంకర దినాల్లో ఉన్నాం. నోవహు లాంటి భక్తి పరులటువంటి వాళ్ళను మనం చూస్తున్నాము. భక్తి కలిగినటువంటి వాళ్ళు కూడా నోవహులాగా ఇప్పుడు ఏమైపోయినారు, చివరి దశలో ఉన్నట్లుగా ఉన్నాం. కాబట్టి ఈ మాటల చేత నోవహు ఏం చేసినాడట, దయచేసి గమనించండి.
హెబ్రీ పత్రిక పదకొండో పదకొండో అధ్యాయంలో నోవహు హెచ్చరించబడి, నోవహు ఏమైనాడు? విశ్వాసమును బట్టి నోవహు అది వరకు చూడని సంగతులను గూర్చి దేవుని చేత హెచ్చరించబడి భయభక్తులు గలవాడై తన ఇంటి వారి రక్షణ కొరకు ఓడ సిద్ధం చేసుకొని అందువల్ల లోకమును నేరస్థాపన చేస్తుండంట. ఈ దినం కూడా నోవహు దినములాగా ఉన్నాం. దేవుని బిడ్డలముగా నోవాహులాగా చివరి దశలో, చివరి దినాలలో ఉన్నట్లున్నాం. కాబట్టి నోవహు గురించి మనకు దేవుడు రాసి పెట్టినాడు కాబట్టి మనం ఆ విధంగా పడిపోకుండా దేవుని కొరకు ఒక నేరస్థాపన చేసేవారు నోవహు దినములాగా ఉన్నాం. అందుకొరకనే గమనించి నోవహు మనకు ఒక మాదిరికరంగా ఉన్నాడు. అంత గొప్పోడే, అట్లాంటి దేవునితో నడిచిన వాడే పడిపోయి మత్తుడై ఉన్నటువంటి స్థితి ఉంది. ఈ రోజుల్లో నీవు నేను ఏ విధంగా ఉన్నాం? మత్తుల్లాగా ఉన్నాం. పాపం అంటే, మోసం అంటే లెక్క లేకుండా ఉంటున్నాము. దేవుని బిడ్డలంగా, విశ్వాసులంగా ఉంటున్నాం. అబద్ధాలు పోవడం లేదు, మోసం పోవడం లేదు, భయంకరమైన జీవితంలో ఉన్నాం. కాబట్టి ఒకవేళ మనం అలక్ష్యంగా, నిర్లక్ష్యంగా ఉన్నట్లయితే గొప్ప నష్టానికి గురవుతాం. కాబట్టి ఈ మాటని జ్ఞాపకం పెట్టుకొని కార్య ఆరంభము కంటే కార్య అంతము మేలని రాయబడ్డట్టు దేవుని యొక్క భయము కలిగి నీకు, మన కొరకు, మన కుటుంబం కొరకు ఒక ఓడను, విశ్వాసం అనేటువంటి ఒక ఓడను కలిగి ఉండి, ఓడ విశ్వాసానికి గుర్తుగా ఉంటుంది. విశ్వాసం బ్రద్దలైపోయినటువంటి వాళ్ళలాగా ఉన్నారు ఓడ అని ఉంది. కాబట్టి మన విశ్వాసాన్ని కాపాడుకొని ప్రభు కొరకు నమ్మకంగా జీవిస్తాం. చివరి దినాలలో ఉంటున్నాం. అందుకొరకనే ఈ మాట జ్ఞాపకం చేసుకుని కార్య ఆరంభము కంటే కార్య అంతము మేలు. మన అంతం ఎప్పుడో తెలియదు కానీ ఓ చక్కని ముగింపు కొరకు మనము తీర్మానం కలిగి జీవిస్తాం. అరతిగా ప్రభు మనకు సహాయపడునుగాక. ప్రార్థన చేస్తాం. ప్రియ తండ్రి, నీ పాదాల కొందనాలు. ఈ రాత్రి మా గ్రహింపులో తీసుకొచ్చిన మాటలు బట్టి వందనం చెల్లిస్తూ విన్నటువంటి మేము నోవహు యొక్క ఆరంభం అంతం చూసినాం. అంతములో ఎంతో మరి భక్తిపడు తిరిగిపోయినాడు, తాగు మత్తుడైనాడు. మేము ఆ విధంగా ఉండకుండా యుగాంతమంతన మాకు బుద్ధి కలగడానికి రాయబడ్డాయి కాబట్టి తండ్రి, మరి ఈ దినాలు మత్తు దినాల్లో ఉన్నాం. ఎంత చెప్పినా వినకుండా అలక్ష్యపు దినాల్లో ఉన్నాం. మేము అట్లా ఉండకుండా కార్య ఆరంభం కంటే కార్య అంతం మేలని సరైన విధానములో మీ కొరకు జీవించడానికి మా ప్రియులకు మాకు సహాయపడమని ఇచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి స్తుతిస్తూ అనా చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి దేవుని యొక్క ప్రేమ, మన ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ సహవాసం చేయని మనకు తను ప్రేమించే వారికి ఇప్పుడు ఎల్లప్పుడు సదాకాలం మనందరి తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. Praise lord. మీ అందరికీ ప్రైజ్ లార్డ్.